వారాహి నవరాత్రుల పూజకు కావాల్సిన పూజ సామాగ్రి ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. పీఠం ఏర్పాటు చేసుకోవడానికి పీఠం, రవిక, అమ్మవారి చిత్రపటం, పసుపు, కుంకుమ, పసుపు రంగు అక్షంతలు, ఎరుపు అక్షంతలు, మాలగా అల్లిన పువ్వులు, విడి పువ్వులు, గంధం పొడి, గంధం పేస్ట్ తీసుకోండి. దేవుని చిత్రపటానికి పెట్టుకోవడానికి చాలా బాగుంటది. ఒత్తులు తీసుకోండి. ఇందులో ఎరుపు రంగు ఒత్తులను ఉపయోగించండి, చాలా ప్రీతికరం అంట అమ్మకు. పానకము, బాగా పచ్చిగా ఉన్న నిమ్మకాయలు, పూజకు కావాల్సిన పూజా సామాగ్రి, దీపపు కుందులు, గంట, హారతి ఇవ్వటానికి పంచపాత్ర, కలిశంకి ఏర్పాటు చేసుకోవటానికి చెంబును సిద్ధం చేసుకోండి. వినాయకుని విగ్రహాన్ని కానీ లేకపోతే పసుపుతో చేసిన వినాయకుని కానీ ఏర్పాటు చేసుకోండి. కలిశం ఏర్పాటు చేసుకునేటట్లయితే కొబ్బరికాయ కలిశానికి ఏర్పాటు చేసుకోవాల్సిన వస్తువులు, కలిశం కింద ఏర్పాటు చేసుకోవటానికి బియ్యము, జవాది పౌడర్ ఏర్పాటు చేసుకోండి. అలాగే నైవేద్యానికి పండ్లను ఏర్పాటు చేసుకోండి. బెల్లం ముక్కలను కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. అమ్మవారికి నిత్యం తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోవాలి కాబట్టి తాంబూలాన్ని, కొన్ని నాణ్యాలను కూడా సిద్ధం చేసుకోండి. అగరబత్తులు, ధూపాలు, కర్పూరం వీటన్నిటిని సిద్ధం చేసుకోండి. కంప్లీట్ లాంగ్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేసా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి.